హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Srihan. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకువచ్చిందండి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఏపీ ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఏటా 14,000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం కూడా 20,000. మరియు 20,000 రూపాయలు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి మూడు విడతల్లో కూడా మనకు తొలి విడతలో 7,000 రూపాయలు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు, రెండో విడతకు 7,000 రూపాయలు, విడతలో 6,000 రూపాయలు, మొత్తం కూడా 20,000 రూపాయలు ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే రెండు విడతల విడుదల చేసినట్టు ప్రభుత్వం ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయిందండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈసారి పీఎం కిసాన్కి సహాయాన్ని పెంచాలని అని అప్డేట్ని కూడా ఇచ్చారు. మరి పీఎం కిసాన్ సహాయాన్ని కనుక పెంచితే మనకు మూడో విడతల్లో మనకు రాష్ట్ర ప్రభుత్వం 8,000 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. మూడో విడత కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నాయి. మూడో విడత డబ్బులను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఏ తేదీ నుంచి పంపిణీ చేయబోతున్నారు, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని విధంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకంపై మరో అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇప్పటికే మనకు రెండు విడతల డబ్బులను విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగం మనకు మూడో విడత సంబంధించిన డబ్బులు విడుదలకు ఆదేశాలను అయితే జారీ చేసింది. మరి మూడో విడత కింద ఒక్కో రైతుకు కూడా మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి మరోసారి 6,000 రూపాయలు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి.
ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా దాదాపు
మరి 6,000 రూపాయలు కూడా మనకు రైతుల ఖాతాల్లో విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి 6,000 రూపాయలతో పాటుగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సహాయాన్ని పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ విడత అనేది 6,000 ఎలా పంపిణీ చేసి వచ్చే అంటే సంవత్సరం నుంచి 23 విడత నుంచి కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సహాయాన్ని పెంచబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్తుందండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం కూడా పిఎం కిసాన్ పథకం ద్వారా 2,000 రూపాయల చొప్పున మనకు 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్కో రైతుకు కూడా 21 విడత అయితే సిద్ధమైందండి. మరి 22వ విడత ఒక్కొక్క రైతుకి కూడా మరోసారి కేంద్ర ప్రభుత్వం 2,000 ఇక ఇస్తే పిఎం కిసాన్ సహాయంతో పాటుగా అన్నదాత సుఖీభవ ప్రభుత్వం 4,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా 6,000 మరోసారి రైతుల ఖాతాలోకి రాబోతున్నాయి. ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఇస్తానన్నటువంటి 20,000 రూపాయలు 14,000 రూపాయలు ఆల్రెడీ విడుదల చేసింది. మరి 14,000 రూపాయల విడుదలలో భాగంగా తాజాగా మనకు విడుదల చేసినటువంటి 19వ తారీఖున రెండవ విడత విడుదల చేయడం జరిగింది. ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పిన విధంగానే ఈ డబ్బులు విడుదల చేశారు. ఆ డబ్బులు ఎవరికైనా పడుకోకుండా ఉంటే మీరు గనక ఎలా చేస్తే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి మీకు డబ్బులు విడుదల చేయడం జరుగుతుందని ప్రభుత్వం ఆదేశాలను అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఒక డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళకు కలిపి మీకు డబ్బులు రాబోతున్నాయి. మరి మూడో విడతలో పాటు కలిసి డబ్బులు రావాలంటే మీరు కొన్ని అప్డేట్స్ చేసుకుంటే దాని ప్రకారంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు రావాలి అన్నా మనకు అన్నదాత సుఖీభవ ఏం డబ్బులు పడనటువంటి వాళ్ళు మూడో విడత కలిపి డబ్బులు పడాలన్నా మీరు ముందుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలు ముందుగా అప్లై చేసుకోండి.
వాళ్ళు అడిగినటువంటి ప్రూఫ్స్ తీసుకొని వెళ్ళి
ఎవరైతే కొత్త రైతులు ఉన్నారో, ఇప్పటి వరకు అప్లై చేసుకొని వాళ్ళు ఉన్నారో, అలాగే గతంలో మీకు ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ఎలా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలు వేరువేరుగా అప్లై చేసుకోండి. చాలామంది రైతులు ఇవి రెండు పథకాలు ఒకటే అనుకుంటున్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి ఒకేసారి పిఎం కిసాన్ పథకానికి ఒకసారి వేరువేరుగా అప్లై చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలంటే మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వ్యవసాయ సహాయకుల సంప్రదించి మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలండి. మీరు వివిధ దేశాల్లో వెరిఫికేషన్ అనేది చేసి మీరు అర్హులా కాదా అని నిర్ధారించి మీరు అర్హుల జాబితాలో చోటు అయితే కల్పించడం జరుగుతుంది. ఇదే విధంగా పిఎం కిసాన్ కూడా మీరు అప్లై చేసుకోవాలి. pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్టుగా పట్టదారు passbook xerox, Aadhaar card, phone number సహాయంతో బ్యాంక్ అకౌంటుకు మీ ఆధార్తో పరిశీలించి మీకు కేంద్ర ప్రభుత్వాలు డబ్బులు అయితే వేయడం జరిగింది. అయితే ఈ విధంగా అప్లై చేసుకుంటే మీకు ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వస్తాయి. మరి అర్హత లిస్టులో పేరు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. మరి అప్లికేషన్ చేసుకున్నాక అప్లికేషన్ రిజెక్ట్ అయ్యి ఓకే అయ్యిందా అనేది చెక్ చేసుకోవాలండి. మరి అన్నదాత సుఖీభవ.ap.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు your status అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవచ్చు. మీకు ఈ లిస్టులో పేరు ఉందో లేదో, అప్రూవల్ అయ్యిందా లేదా అని ఒకసారి స్టేటస్ చెక్ చేసుకోండి. ఇక పిఎం కిసాన్కి సంబంధించి pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు బెనిఫిషరీ లిస్ట్లో ఉంటే దాని మీద క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు అంతా కూడా ఎంటర్ చేస్తే ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు రెండు పథకాలలో కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్కి సంబంధించి దృష్టిలో పేర్లు చెక్ చేసుకొని ఇక్కడ మీకు డబ్బులు జమ అవుతాయి. లిస్టులో పేరు ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. లిస్టులో పేరు లేని అటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ డబ్బు ఒక్కరు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఈ రెండు తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఈ రెండు కూడా పూర్తి చేస్తేనే మీకు ఈ డబ్బులు అనేవి జమ అయ్యే అవకాశం ఉంటుంది. లిస్టులో పేర్లు ఉంటాయా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఆధార్ నెంబర్ ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ పూర్తవుతుంది. ఒకవేళ ఈ ఈకేవైసీ పూర్తి చేసుకోలేని వాళ్ళు నేరుగా మీరు మీ సేవా కేంద్రానికి లేదా ఎన్పిసిఐ సిఎస్సి సెంటర్కు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నంబర్ తీసుకువెళ్ళి అక్కడ వేలిముద్ర వేస్తే మీరు ఈ కేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు పూర్తి చేసుకోవచ్చు అండి. దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్, మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నంబర్ లింక్ అయి ఉంటుంది. దానిని ఎన్పిసిఐ లింక్ అని అంటారు. తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు బ్యాంక్ అకౌంట్లో ఏదైనా సమస్య ఉంటే వెంటనే కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు తొందరగా డబ్బులు అనేవి పడే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటే రైతులకు ఈ యొక్క మూడో విడతల్లో డబ్బులు జమ అవ్వడం జరుగుతుంది. ఇది రైతులకు సంబంధించిన తాజా సమాచారం అండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.